సాధారణంగా తల్లిదండ్రుల సమావేశాలకి రమ్మంటే నాకు తెలిసి ర్యాంకులు వచ్చి స్టూడెంట్ యొక్క తల్లిదండ్రులు వస్తారు తప్ప స్లో లెర్నర్స్ కానీ ఫెయిల్ అయిన వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరు రారు. ఈ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఎందుకు వస్తారంటే మా అబ్బాయి బాగా రాసేట, మా అమ్మాయి బాగానే రాసిందట, కానీ ఒక అర మార్కు తక్కువ వస్తే ర్యాంక్ తక్కువైందట, ఏదో చూడండి అని అడగడానికి వస్తారు తప్ప ఈ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ లేకపోతే స్లో లెర్నర్స్ కానీ ఎప్పుడు ఆ స్కూల్ సైడ్ దాకా రారు. ఎందుకంటే మనం అక్కడ జాయిన్ చేసాం కాబట్టి వాళ్ళే చూస్తారు కదా అని. ఈరోజు నేను యాక్చువల్గా ఈ సంస్కృతి స్కూలు ఈ అద్భుతమైన మీ వాతావరణంలో, అంటే తూర్పు కనుమల మధ్యన తాండవ నది తీరంలో ఒక ప్రకృతి సోయగాల మధ్యన ఈ స్కూల్ పెట్టడమే కాకుండా ఇంత సాహసోపేతంగా దీన్ని నిర్వహిస్తున్న ఈ యాజమాన్యం సభ్యులందరినీ కూడా మున్ముందుగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ ఇదే కలలు కనేవాడు, గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అనేవాడు, దేశ ప్రగతి గ్రామ స్థాయి నుంచే కావాలి అని. అలాగే సి నారాయణ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో చెబుతూ ఉండేవారు, పల్లె తల్లి వంటిది, పట్నం ప్రియురాలు వంటిది, పల్లె రమ్మంటుంది ప్రియురాలు తెమ్మంటుంది అని చెప్పి. కానీ ఈ రోజుల్లో మనం అంతా తల్లిని వదిలేసి ప్రియురాలు వెంటే పడి ఆ పట్టణంలో ఉండే కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్లు చూసి అక్కడికి పరిగెడుతున్నాం తప్ప తల్లి లాంటి ఈ ప్రకృతి, ఈ ప్రకృతి ఒడిలో నడిపే విద్యా సంస్థలు వాళ్ళ యొక్క ఆశయాలు తెలుసుకోవట్లేదు మనం. చాలామంది తల్లిదండ్రులు గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఈరోజు కార్పొరేట్ వాళ్ళు చేసే విన్యాసాలు చూసి వాళ్ళ యొక్క పబ్లిసిటీని చూసి తెలియక చాలామంది అక్కడికి పరిగెడుతున్నారు తప్ప మన పిల్లవాడు ఎక్కడ ఉంటే మనకి బాగుపడతాడు, ఎక్కడ ఉంటే ఏం చేస్తాడని చెప్పి చిన్న ఆలోచన చేస్తే మహాత్మా గాంధీ కలల కన్నా ఆ గ్రామ స్వరాజ్యం స్టార్ట్ అవుతుంది. సో దాంట్లో ప్రారంభ భాగంగా ఈ సంస్కృతి స్కూల్ యాజమాన్యాన్ని మరొక్కసారి అభినందిస్తున్నాను. మీరు ఒక్కసారి గమనించండి, ఈ కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళ యొక్క రిజల్ట్స్ కానీ వాళ్ళు చేసే అడ్వర్టైజ్మెంట్లు అన్నీ కూడా వాడు ఏ స్కూల్లో ఏ బ్రాంచ్లో ఎక్కడ చదువుతున్నాడో వాడు మనకు తెలియదు. ఎక్కడో చదివే కుర్రవాడు ర్యాంక్ వేసి ఇన్ని మార్కులు ఇన్ని మార్కులు అంటారు. ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. సో ఈరోజు నైట్ నుంచి రేపటి వరకు ఎల్లుండి వరకు మళ్ళీ ఆ కార్పొరేట్ స్కూల్స్ యొక్క టీవీ యాడ్లతో మనం మోగిపోతుంది, మా వాడెంత మా వాడు ఇంత అని. అది చూసి మనం తెలియక మనం కూడా అక్కడికి వెళ్ళిపోతుంటాం. కానీ ఒకటి గుర్తించుకోవాల్సింది మనం ఏంటంటే, వంకాయని ఫ్రిడ్జ్లో పెడితే వంకాయ కింద ఉంటుంది తప్ప అది యాపిల్ కాయ కింద మారదు. కానీ వాళ్ళు ఏంటంటే యాపిల్ అక్కడ చూపించి మీ వాడిని కూడా యాపిల్ చేస్తామంటే మనం ఏంటంటే ఏదో ప్రలోభాలకి లొంగిపోయి అక్కడికి వెళ్ళిపోతుంటాం. కానీ యాజమాన్యం యొక్క లక్ష్యం ఏంటి, ఏ లక్ష్యంతో వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తే కిందన బార్బర్ షాపులు ఉంటాయి, పాన్ పరాగ్ షాపులు ఉంటాయి, అన్నీ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లో కార్పొరేట్ స్కూల్స్ అన్నీ ఉంటాయి. మరి దానికి భిన్నంగా ఈరోజు ఇంత విశాల ప్రాంగణంలో ఇంత క్లాస్ రూమ్లు ఇవన్నీ చేస్తున్నారంటే ఏ ఆశయంతో వీళ్ళు పెట్టుంటారు అని చెప్పి ఒక్కసారి ఆలోచించాలి మీరు. ఆయన తొందరగా మనం నమ్మలేము. ఎందుకు నమ్మలేమంటే పాలు ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆ పాలవాడిని అడుగుతాం, దీంట్లో నీళ్లు కలిపారా అని చెప్పి. కానీ క్యూలో కొట్టుకుంటూ ఆ బ్రాందీ షాపుల దగ్గర నిలబడి దాంట్లో ఎంత కల్తీ ఉందని మనం ఎప్పుడు అడగం. మనం ఇప్పుడు చెడు చెడు ఎప్పుడు కూడా ఆ విధంగా అట్రాక్ట్ చేస్తుంది, మంచిని ప్రశ్నించే విధంగా మనం చేస్తూ ఉంటుంది. అలాగే మీ పిల్లలందరినీ కూడా నేను కోరేది, ఇక్కడ పిల్లల కంటే ఎక్కువ ఎందుకంటే తల్లిదండ్రుల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాడు ఆయన, చిన్నపిల్లలు కొత్త కుండలతో సమానం, దాంట్లో పాలు పోస్తే పలకుండా అవుతుంది, పళ్ళు పోస్తే కళ్ళుకుండా అవుతుంది, పాలు పోస్తావో పళ్ళు పోస్తావో నీ ఇష్టం అంటాడు ఆయన. ఈ రోజున మనం తెలుసో తెలియకో పాలు అనుకుని చెప్పి దాంట్లో కళ్ళు పోస్తున్నాం, పళ్ళు పోసి పిల్లలు పాడైపోతున్నారు, సమాజం పాడైపోతుంది అంటున్నాం. సమాజం పాడైపోవడానికి కారణం పిల్లలు కాదు, వాళ్ళకి తరఫీదిస్తున్న అమ్మ నాన్నలు. సో ఆ అమ్మ నాన్నలు అనుకున్నప్పుడు ఇక్కడ సంస్కృతి మరి హైదరాబాద్ యాజమాన్యం అనేది వీళ్ళని అంతా కూడా పేరు ఎందుకు పెట్టారంటే ఒక అద్భుత, అది ఆ భావం నాకు తెలియదు, కానీ ఆ సంస్కృతిని కానీ మనం ఇంజెక్ట్ చేయగలిగితే మనలో ప్రతివాడు కూడా ఒక వివేకానందుడు, అబ్దుల్ కలాం, మదర్ తెరిసా ఇట్లా మారే అవకాశాలు మనకు ఉంటుంటాయి. అది కావాలి అంటే సంస్కృతిని ఎప్పుడు మనం విడకూడదు. చిన్నతనంలో తల్లి తల్లులు తిట్టేవారు, చస్తే ఎలా బ్రతుకుతారా అనేవారు. అర్థమయ్యేది కాదు, చస్తే బ్రతకడమే కానీ ఎంతో తత్వాన్ని అక్కడ ఎట్టి మనకు నేర్పిస్తుండేవారు. అదేంటంటే బ్రతుకున్నంత కాలం బ్రతకడం కాదు, చనిపోయిన తర్వాత కూడా నీ గురించి నువ్వు పేరు బ్రతికి ఉండాలి అని చెప్పి. సో ఆ విధంగా ఉండాలంటే నువ్వు ఏ విధంగా మంచి అలవాట్లు కావాలని చెప్పి అమ్మ అక్కడ అక్షరాభ్యాసం చేసి నేర్పిస్తుండేది. మనం ఈ రోజుల్లో కష్టపడడానికి ఒప్పుకోవట్లేదు. ఏదో విధంగా అమాయకంగా అడుగుతుంటారు చాలామంది తల్లిదండ్రులు వచ్చి, ఒకటో తరగతి నుంచి ఐఐటి నేర్పిస్తారంటే కోచింగ్ అని చెప్పి, ఒకటో తరగతి ఏంటి ఐఐటి కోచింగ్ ఏంటి? కాబట్టి అది కూడా లేకుండా కొంతమంది కార్పొరేట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకటో తరగతి ఏంటి ఎల్కేజీ నుంచి మేము ఐఐటి కోచింగ్ అని అంటున్నారు. సో ఈ క్లాష్లో ఏమవుతుందంటే కష్టపడడం ఏమీ లేకుండా ఏదో విధంగా మనం ర్యాంక్ వచ్చేది, ర్యాంక్ వచ్చిన తర్వాత అమెరికా వెళ్ళిపోవాలి, డాలర్ల వర్షం కురిపించాలి, ఇది అమ్మా నాన్న కానీ కలలు. కానీ దాన్ని భిన్నంగా ముందు అమ్మా నాన్నలు నేర్పాల్సిందంటే ముందు కష్టాన్ని పిల్లలకు నేర్పండి. ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా నిజాయితీగా ఉండాలి, ఏ విధంగా శ్రమించి విజయాన్ని సాధించాలి, అవి మన సంస్కృతి చెప్పే బాధలు. సో ఈ విధంగా మనకి ఏంటంటే అమ్మా నాన్నలు నేను కోరేది, కనీసం ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకసారైనా సరే మీ కుటుంబం అంతా వాళ్ళతో కూర్చుని వాళ్ళ మంచి చెడ్డలు మాట్లాడుతూ ఆ కుటుంబ సభ్యులు బంధుత్వాలు అనే బంధాలు అన్నీ కూడా నేర్పే ప్రయత్నం చేయండి. ఇదే modern education policy two thousand twenty ఫోర్లో వాళ్ళు చెప్పేది అయితే ఫిజికల్, మెంటల్ ఇవన్నీ చెప్తే దాంతోపాటు స్పిరిచువల్ అని కూడా యాడ్ చేశారు. ఒక అద్భుతమైన ఎడ్యుకేషన్ పాలసీ మనకు వస్తుంది. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ను రూయిన్ చేశారు బ్రిటిష్ వాళ్ళంతా కూడా. అదే మనం పట్టుకుంటున్నాం. అలాగే మరొకటి కూడా నేను కోరేది ఏంటంటే, మా అబ్బాయి ఇంగ్లీష్లో మాట్లాడటం లేదు అని చెప్పి భయపడ బాధపడకండి. ముందు మీ మాతృభాష నేర్పండి. ముందు తెలుగులో మాట్లాడడం నేర్చుకుంటే తర్వాత ఏ భాషనా నేర్చుకోవచ్చు, అదే మాతృభాష నేర్చుకుంటే.
సో చాలామందికి అదొక వ్యామోహం, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పంపిస్తున్నాం, మా వాడు మాట్లాడలేకపోతున్నాడండి. అది నేను చాలా సందర్భాలు అదే చెప్తుంటాను. ఈ మీడియం అనేది ఏంటంటే కోకోనట్ కొబ్బరి బొండం తాగేటప్పుడు వాడే స్ట్రా లాంటిది అది. అవి మనకు కావాల్సింది ఆ బొండంలో ఉండే నీరు కావాలి మనకి. ఆ నీరు కావాలి అంటే మామూలుగా తాగేసినా తాగేయచ్చు, కానీ అది ఏ షర్ట్ మీద పడుతుందో, కొస వరకు వస్తుందో లేదో అని చెప్పి ఒక స్ట్రా అనేది మనం పెట్టి దాంతో కొస వరకు ఆ నీరు మనం తీసుకుంటాం. సో అదేవిధంగా ఈ ఇంగ్లీష్ మీడియం అనేది ఏంటంటే ఒక స్ట్రా లాంటిది అది. సో నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే అంటే టోటల్గా ఎస్టాప్ చేయడం కోసం ఏంటంటే ఒక సాధనం తప్ప అదే సర్వం కాదు. ఆ లోపల ఉండే కొబ్బరి నీరే మాతృభాష. ముందు మాతృభాషను నేర్పండి. మాతృభాషలో అనర్గళంగా మనం మాట్లాడడం నేర్చుకుంటే ఆలోచించే శక్తి పెరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా అన్ని భాషల్లో వాడు మాట్లాడగలడు. సో ఆ విధంగా మీరు చేయవలసింది ఏంటంటే పిల్లలతో కొంత సమయాన్ని గడపండి. చాలామంది పిల్లలతో సమయాన్ని గడిపే ఓపిక లేదు. ఏంటంటే మనకి వంద నూట యాభై ఛానల్స్ ఉన్నాయి, రకరకాల ఛానల్స్. ఆ టీవీ ఛానల్లోనే బిజీ అయిపోతున్నాం. లేదు అంటే ఈ మధ్యన ఆండ్రాయిడ్లు చూసి దీంట్లో ఏంటంటే నెట్ఫ్లిక్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా ఇంకా బిజీ అయిపోయారు అమ్మా నాన్నలు. దాంతోపాటు ఏంటంటే పూర్వకాలంలో అమ్మలు పాపం ఎంతో కొంత కృషి చేసేవారు. వాళ్ళకి ఆ కృషి లేకుండా ఎక్కడెక్కడ కర్రీ పాయింట్లు వచ్చినాయి కాబట్టి బయటకు వెళ్తున్నారు కదా, కొద్దిగా కర్రీ తెచ్చేయని చెప్పి అది కూడా మానేసి వీళ్ళు ఏంటంటే ఈ ఆండ్రాయిడ్ ఫోన్తోనే పట్టుకుంటున్నారు. సో ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. సో ఆత్మవిశ్వాసం కరువు అయితేనే ఆత్మహత్యలకు దారితీస్తున్నాం. ఈరోజు మన భారతదేశంలో బాధపడవలసిన విషయం ఏంటంటే సాలీనా ట్వంటీ వన్ పర్సెంట్ సూసైడ్ చేసుకుంటే దాంట్లో seventeen point five percent suicides ఏంటంటే తొమ్మిదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ స్థాయి వరకు చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారంటే వాళ్ళకి ఆత్మవిశ్వాసం కొరవడడం వల్ల. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క ప్రెషర్స్. మన నేను డాక్టర్ చదవలేదు కాబట్టి నా కుర్రోడిన అమ్మాయిని చదివించేది, ఏదేమైనా సరే నువ్వు బైపీసీ తీసుకో, ఎంపీసీ తీసుకో అని చెప్పి విపరీతమైన ప్రెషర్ ఇవ్వడం. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళకి లేనిపోని టెన్షన్స్ పెట్టడం. నా భూమి తనఖా పెట్టి నేను చదివిస్తున్నాను రా, లేకపోతే ఆస్తి అంతా అమ్మేసి నీ మీద పెడుతున్నాను రా, ఏదోలో చదివని చెప్పి ఏదో కార్పొరేట్ హాస్టల్లో పెట్టడం. పెట్టిన తర్వాత వాడు ఆ పాపం టెన్షన్, వాడు ఏంటంటే చదవలేడు. ఇక్కడ అమ్మ నాన్న చూస్తుంటే వాళ్ళ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి తనఖా పెట్టి మన కోసం చేస్తున్నారు. అమ్మ నాన్నకి న్యాయం చేయలేక, అక్కడ ఏంటంటే విద్య చేయలేక, ఏం చేయాలో తెలియక ఎక్కడ ఫ్యాన్ హుక్ ఉందో అని చెప్పి అమ్మాయిలు ఏంటంటే ఆ చున్నీ వాడుకుంటున్నారు, అబ్బాయిలు ఏంటంటే పై అంతస్తులకి వెళ్ళి అక్కడి నుంచి ఉరుకుతున్నారు. సో మానవ వనరులు ఆ విధంగా సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం వృధా చేస్తున్నాం. సో దీనికి కారణం ఏంటంటే పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏంటో తెలుసుకోండి ముందు. ఆ అభిరుచిని తెలుసుకుని ఆ అభిరుచిని ప్రోత్సహించండి. మా సింహాచలం మినర్వా స్కూల్లో ఒక ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి థర్డ్ క్లాస్ నుంచి కూడా అంటే టెన్నిస్ ఆడితే ఈరోజు నేషనల్ లెవెల్లో ఏంటంటే ఒక ర్యాంకర్ కింద మారింది. కానీ ఆ అమ్మాయి గొప్ప కాదు అది. ఆ అమ్మాయికి ఆ విధంగా తర్ఫీదిస్తున్న అమ్మ నాన్నలు. ఆయన పోర్ట్లో పనిచేస్తున్నాడు. ఆయన మొత్తం లైఫ్ అంతా కూడా ఏంటంటే ఆవిడ ఉద్యోగం చేసేది, ఆ లైఫ్ ఉద్యోగం మానేసి ఆ షటిల్ బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ కోసం తెల్లవారుజామున అమ్మాయిని తీసుకుని అమ్మాయిని చేస్తుంటే ఈ రోజున అమ్మాయి ఏంటంటే ఎయిత్ క్లాస్ అవుతుంది. ఎయిత్ క్లాస్ వస్తే నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయిందంటే కేవలం ఆ అభిరుచిని గుర్తించే. మరి మనం అనుకుంటాం ఈ రోజున Sachin Tendulkar tenth class pass అవ్వలేదు, కానీ టెన్త్ క్లాస్లో ఆయన పాట ఒకటి ఉంది.
అలాగే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేషన్లో గొప్ప వాళ్ళు కాదు, దాంట్లో ఉండే ప్రతిభను గుర్తించండి. అదే వివేకానంద చెప్తారు, ఒక వ్యక్తిని సంస్కరించి చైతన్యవంతుడు చేసి శీలవంతుడు చేసేదే అసలైన విద్య అని చెప్పి. మీ పిల్లవాడికి ఏ అభిరుచి ఉందో చూడండి, ఆ అభిరుచిని ఇన్స్టిగేట్ చేసి ఆ టీచర్లతో డిస్కస్ చేయండి. చేసి ఇంటి దగ్గర కూడా కొంత టైం వాళ్ళతో గడపండి. గడిపి కొంత సమయాన్ని ఏంటంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ కష్టాలు ఏ విధంగా వస్తున్నాయో కూడా వాళ్ళకి నేర్పండి. నేర్పి మీ బంధువులు, మీ పరిసరాలు, వాతావరణాన్ని చూపించండి. అన్నిటికంటే ప్రధానంగా ప్రకృతి గురించి వాళ్ళకి ఏంటంటే నేర్చుకునే ప్రయత్నాలు చేయండి. పిచ్చుకలు ఎలా ఉంటాయి, ఎలా అంటే కొండల మీద ఎందుకు ఉంటాయి, ఇవన్నీ ప్రకృతి. అదే జవహర్లాల్ నెహ్రూ గారు ఎప్పుడైనా వారు చిన్నారులు ఎప్పుడు కూడా ప్రకృతిని పరిశీలిస్తే గొప్ప మేధావులు అవుతారని చెప్పి. సో ఈ రోజున కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా ఏంటంటే సెల్లార్ I mean మన అపార్ట్మెంట్లో నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఆ ప్రకృతి చదివే అవకాశం లేదు. ఇక్కడ అద్భుతమైన ప్రకృతి మధ్య ఉంది కాబట్టి ఆ ప్రకృతిని కూడా చదివించండి. చదివించి ఆ విధంగా చేసి మన పిల్లవాడు, చాలామంది అనుకుంటుంటాం అంటే పేరెంట్ అనేది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఆలోచించండి, పేరెంట్ అంటే తండ్రి తల్లి కాదు, పే రెంట్ అంటే వాళ్ళకి మీరు ఏంటంటే ఆ రెంట్ని పే చేయాలి. ఆ రెంట్ని ఎందుకు పే చేయాలండి అని చెప్పి మీరు అనుకోవచ్చు, నేను కన్నాను కదా, నేను ఎందుకు రెంట్ పే చేయాలని చెప్పి. మీరు కనలేదు, మీ ద్వారా వాడు వచ్చాడు, వాడికంటూ ఒక తెలివితేటలు ఉన్నాయి, వాడికంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, వాడికంటూ ఒక వికాసం గురించి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దానికి మీరంటే ఆ రెంట్ పే చేయాలి. చాలామంది అనుకోవచ్చు నేను కన్నాను కదా అని, మీరు కనలేదు, వాడంటూ పుట్టకపోతే మీరు అమ్మ నాన్న అయ్యే అవకాశం లేదు. కాబట్టి మనకంటే వాళ్ళే గొప్ప, వాడి వల్ల మనం అమ్మయ్యాం, వాడి వల్ల మనం నాన్న అయ్యాం. సో వాళ్ళ వల్ల మనం అయ్యాం కాబట్టి వాళ్ళకి మనం తిరిగి ఆ రెంట్ పే చేయాలి. రెంట్ పే చేయాలంటే దాంట్లో ఉన్న శక్తిని అంతా కూడా శక్తివంతం చేయాలి. కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ, ఇంకా భక్తులు ఉన్నారు, అదేవిధంగా మీరు సాంస్కృతిక కార్యక్రమాల కోసం చూస్తున్నారు కాబట్టి మరొక్కసారి మరొక్కసారి నేను మీ అందరినీ కూడా అర్థిస్తున్నాను. అదేంటంటే ఏదో కార్పొరేట్ స్కూల్స్ అనుకుంటూ లేదంటే టౌన్ వెళ్తే ఏదో వెళ్తారనుకుంటూ ఇది ఆ ప్రయత్నాలు చేయకండి. మన దగ్గర మన ఊళ్ళో ఉన్న ఈ స్కూల్లోనే మన వాడిని ఏంటంటే వికాసవంతంగా చేయండి. గొప్ప గొప్ప మేధావులంతా కూడా కార్పొరేట్ స్కూల్లో చదవలేదు, వాళ్ళంతా వీధి బడిలోనూ వీధి దీపాల కింద చదువుకున్న వాళ్ళే. అదే సర్వేపల్లి రాధాకృష్ణ చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, జ్యోతి అది బంగారు ప్రమిదలో వెలిగిన మట్టి ప్రమిదలో వెలిగిన జ్యోతి జ్యోతి అని చెప్పి. అదేవిధంగా గులాబీ అది బృందావనంలో పూసిన పాయకర దొడ్డిలో పూసిన గులాబీ గులాబీ అని. సో ఆ శక్తి సామర్థ్యం ఉంటే కార్పొరేట్ స్కూల్లో ఉన్నా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నా సరే ఆ కుర్రవాడు అది బహిర్గతం చేసి ఆ జాగృతం చేసే ఆ శక్తి ఉంటుంది. దానికి అధ్యాపకులు ఆ తల్లిదండ్రులు సమన్వయన ప్రొటెక్షన్ ఇస్తే అటువంటిగా ఆ విధంగా అద్భుతాలు సృష్టిస్తారని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ దగ్గర నా భావాలు పంచుకునే అవకాశం కల్పించిన ఈ సంస్కృతి యాజమాన్య వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.